ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము త్రయోదశాధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము.
ఆ ప్రకృతది ఎట్టిదయ్యా అచ్యుత పురుషుడన వాడెవండు, క్షేత్రమున ఎట్టిదయ్యా తెల్పుము క్షేత్రజ్ఞుడనగ ఎవరు?
జ్ఞానమజ్ఞానమనగా నెట్టివో చక్కగా నెరిగింపవే అని పల్కు అర్జుననుకు నీ రీతి నచ్యుతుడు బల్కినాడు. దేహమును క్షేత్రమండ్రు ఫల్గుణ ధీమంతులైన వారు క్షేత్రమును ఎరుగువాని చెప్పుదురు క్షేత్రజ్ఞుడంచు పార్థ. క్షేత్రజ్ఞుడనగనేనే ఉందును ఎల్ల క్షేత్రములందున దేహిని దేహంబును వివరించి తెలుపునదే జ్ఞానమౌను. పంచభూతంబులైదు ఫల్గుణ బుద్ధి జ్ఞానేంద్రియములు కర్మేంద్రియంబులైదు కనుగొనుక శబ్దాది విషయంబులు. సుఖమును దుఃఖంబును మరియును రాగాది ద్వేషంబులు గల్గియుండును దేహము కనుగొనక నిధియ క్షేత్రంబౌనుగా. ఆత్మస్థుతి లేకుండుట అర్జున అహంకారము వీడుట సహనంబు కల్గియుంట మరియును శౌచమును బాటించుట. ధైర్యమును గల్గియుంట ఇలపైని ధర్మమును వీడకుంట ఆచార్యు సేవించుట ఇంకను ఆత్మ నిగ్రహంబు. పామరుల వీడియుంట మరియును పండితుల చేరియుంట పుత్రాదులందు మదిని నిక్కముగా బొందనీయకయుండుట. ఆధ్యాత్మమది నిత్యము అంచును నా శక్తి వీడియుంట దీనినే జ్ఞానమంచు తెలియుము ఈయదే సత్యమయ్యా. అంతటను శీర్షంబులు మరియును అంతటను నేత్రంబులు అంతటను పాదంబులు మరియును అంతటను చేతులుండు.
సర్వలోకంబులందున బ్రహ్మంబు చక్కగా బర్వియుండు ఇంద్రియముల యందుండియు నంటడు ఆ ఇంద్రియములనెప్పుడు. ఆ బ్రహ్మమతి సూక్ష్మము అందురు అజ్ఞానులకు నెప్పుడు భూతంబులను చేరియు పొందరు ఆ భూతములనెప్పుడు. జ్యోతులకు జ్యోతి యగుచు వెలుగును ఆ పరంజ్యోతి ఎప్పుడు జ్ఞానంబు జ్ఞేయంబును మరియును జ్ఞానగమ్యంబులగుచు. సర్వభూతముల యొక్క హృదయమున చక్కగా వెలుగొందుచు అద్దాని బ్రహ్మమంచు నెరుగుదురు ఆ బ్రహ్మవేత్తలెప్పుడు. జ్ఞానమును జ్ఞేయంబును క్షేత్రమును చక్కగా నెరుగువాడు నాయందు మనసు నుంచి పొందును నన్నె నిక్కంబుగాను. ప్రకృతి పురుషులనెప్పుడు ఎరుగుము పార్థనిత్యములంచును గుణ వికారంబులెప్పుడు గుర్తింపగల్గునా ప్రకృతి వలన. గుణములను గోరు కథను జీవుడు గురియగుచు జన్మలెత్తు గుణములే లేకున్నచో బొందును నిర్గుణం బగుముక్తిని. ఆత్మచేతను గొందరు పరమాత్ముగాంతురై ఆత్మయందే జ్ఞానయోగము చేతను కొందరు ధ్యానయోగము చేతను కర్మయోగము చేతను కొందరు కనుగొందురయ్యాత్మను భక్తి శ్రద్ధలతోడను కొందరు భజించి కనుగొందురు. అంతటను బర్వియుండు ఆకాశము దేనిని అంటనట్లు అయ్యాత్మ సోకకుండు దేనిని అతి సూక్ష్మమగుట వలన. ఒక్కడే సూర్యుడయ్యు వెలిగించు చక్కగా జగములెల్లా అట్ల దేహమునలెల్లా వెలిగించు నయ్యాత్మ ఎప్పుడు తాను. దేహిని దేహంబును తెలియవలె జ్ఞాననేత్రము చేతనే ఇద్దాని నెరుగువాడు ముక్తిని ఇహముననే పొందగలడు. సర్వభూతముల యందు ఆత్మను చక్కగా చూచునతడు పరమపదమును పొందును శీఘ్రమే పాపముల నెల్ల వీడి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున త్రయోదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.